రేవంత్ పాలనపై Congress అధిష్టానం సంతృప్తిగా లేదంటూ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య సంచలన కామెంట్స్ చేశారు. రేవంత్ను Congress పక్కన పెట్టిందని, రేవంత్ను దింపితే సీఎం కుర్చీలో కూర్చోడానికి ఇద్దరు రెడ్డి నేతలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇద్దరు మంత్రులు ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారని, ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దలను కలుస్తున్నారని రాజయ్య తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డి పెద్ద డ్రామా చేశారని అన్నారు. ఎర్రబెల్లి దయాకర్ నిజాలను అబద్దాలుగా, అబద్దాలను నిజం చేయడంలో రేవంత్ దిట్ట అని అన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదన్నారు ఎర్రబెల్లి.
నిన్న హైకోర్టులో స్టే రావడంతో రాష్ట్ర ప్రభుత్వ చెంప చెల్లుమన్నది, గువ్వ గుయ్యమన్నది. చిల్లర జీవోతో చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. అనేక సందర్భాలలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక మంది ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా మరి దున్నపోతు మీద నీళ్లు పడితే ఎట్లుంటదో రేవంత్ రెడ్డి ప్రవర్తన అట్లుంటదని తేలిపోయింది. Telangana లో కాదు, యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్, ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఈరోజు అధిష్టానం కూడా, Congress అధిష్టానము ఆయన పక్క పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈ రోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా గానీ సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గాని వారికి దర్శనం ఇచ్చే పరిస్థితి లేదు.
ఇలా మంత్రులు నిన్ను నమ్ముతలేరు, ఎమ్మెల్యేలు నిన్ను నమ్ముతలేరు. మంత్రులు ఇద్దరు కలిసి ఎక్కడికైనా టూరు బొమ్మను కొట్టుకొని వస్తారు. ఏ జిల్లా పోయినా మీరు చూడండి, warangal పోతే అదే లొల్లి, కరీంనగర్ పోతే అదే లొల్లి, ఎక్కడికి పోయినా మంత్రులు మంత్రులే కొట్టుకుంటారు. ఒక డిసిప్లిన్ ఉన్నదా? ఎమ్మెల్యేల పరిస్థితి కొట్టుకునే పరిస్థితి ఉన్నది. గందరగోళమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. మళ్ళా ఎన్ని అబద్ధాలు ఆడావా అంటే కోర్టు నీకు తెలియదా బీసీ రిజర్వేషన్ గురించి? తెలుసు. తెలిసి మోసం చేయాలనే బీసీలను బీసీలను మోసం చేయాలనే అదొక డ్రామా, అదొక డ్రామా. నీకు ఎన్నికలు ఎన్నికలు పెడితే నువ్వు రావని తెలుసు నీకు. స్థానిక ఎన్నికలల్లో ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఉన్నదనే యూరియా బస్తాలతోటి మొత్తం ఊళ్ళల్లో Congress పార్టీని తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. దానికి ఏదో ఒక డ్రామా చేశావు నువ్వు.